మనం చూసుకోలేదు అంత మీరే చూపించాలి చాలే ఇది ఉండగా మనం గదిలోకి వెళ్ళద్దు కానీ నేను ప్రశ్న పెడతాను సూటిగా సమాధానం చెప్పాలి ఏమండి మా చెల్లెలు చిత్రం చక్కనిగా మీ రంగనాయకి చక్కనిగా ఒక్క మాటలో చెప్పండి చె అది కానీ ఆకు చేయమంటే వాపో చేసుకోండి మరి వాక్ అంటే వాళ్ళే ఆకు చేయమంటే నరవమని ఇంగ్లీష్ మీ అనిపించారు మీకు అర్థమని నరవమని See you guys. அசோ எதிரே எவரோ ముగారని టా చీ బా చెప్పింది ఇప్పుడు చెప్పండి అయ్యో దానికి మరి అక్కడ నుంచి తెలుసు అండి అక్కడ మర్యాద పుట్టి లేదు మా ఇంట్లో నా జాతర ఒకసారి మర్యాద చేయించుకున్నారే కనుక ఇక్కడ కాలం పట్టి పడే నేను ఎలాంటిదా తెలుసా वापारे <yourself> <ậpmat puppyBeawweel> మా అమ్మా లేదు ఆ లేదు శ్రీనివాసరావు గారి ఇద్దరు ఎక్కుపోయేదే ఏమో ఎప్పుడూ మా అమ్మ మాయలేదు మావి చేసేది మన దగ్గర सेवा दिन से लागी गोरा दिन की बात है हमको हम जाति का लो लित्ती आहा मान मुझतुवा तन तू बाउ मनन री दीखो है मन का मंगो हा लो को मन मैं हमी राम प्रथा यमई ఆ మాత్రం పట్టుబడితే గానీ ఎక్కడా ఆ మాత్రం రాయకపోతే ఎవరు ఏర్పట్లేదండి మళ్ళీ ఆ మాత్రం ఇవ్వాలి వచ్చింది మొదటి చూస్తూనే ఉన్నాం ఆ ఉంగరాలు చూసుకోవడం ములుసుకోవడం ఉంగరాలు చూసుకోవడం ములుసుకోవడం అయినా ఇంకెంతసేపు చూసుకుంటాడు ఉంగరాలు గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేదు ఆ జీలకే తెలియకుండా మా అమ్మ పోషాలు పడిపోతే ఏం చూసుకుంటాడు పాపం అయినా సరే కొత్త సానిక కోడి కాండు పుట్టు పుల్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే అది ఎలాగో తెలుసా لا گُھتی மையோட மையத்தோல மாடு மைய அதுவும் கொஞ்சம் பொருள் சங்கீதம் நீக்கண்டோ மைய

చూసారా మన ఇద్దరు ఇష్టాలు అభిప్రాయాలు కలిసిపోతున్నాయండి ఒకసారి ఇవ్వండి పెట్టుకుని చూసి ఇస్తాను ఒకసారి ఇవ్వండి పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తా அடிக்கேம் அது அது அண்ணா போட்டு தான் ஏழு உரம் அனுப்பி மையம் தமிழ் தன்னுக்கு ா மாபா